Hi friends, welcome to naatu VYDHYAM. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో మనము మూలాధార చక్రము ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, దానివల్ల మనకు కలిగేటువంటి సమస్య ఎలా పరిష్కరించుకోవాలని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు స్వాదిష్టాన, చాలా మందిలో కూడా ఈ స్వాదిష్టాన చక్రం సరిగా అంటే కొంత యుక్త వయసు దాటిన తర్వాత మనం తినేటువంటి ఫుడ్ వల్ల కానివ్వండి, మన ఆలోచనల వల్ల కానివ్వండి, ఈ స్వాదిష్టాన చక్రం అనేది దాదాపుగా యాక్టివేట్ కాకుండా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే చాలా మందిలో ఎలా అంటే లైంగిక సంబంధించినటువంటి సమస్యలు రావడం, స్త్రీలలో కానివ్వండి పురుషులలో కానివ్వండి. దీనికి మూలాధారం వచ్చేసి నీరు, మూత్ర సంబంధ సమస్యలు కానివ్వండి, ఓకేనా, కిడ్నీ ఫంక్షనింగ్ సంబంధించిన సమస్యలు కానివ్వండి, అదేవిధంగా ఈస్ట్రోజన్, టెస్టోస్టిరాన్, ప్రొజెస్టిరాన్ ఇలాంటి హార్మోన్స్ లోపం వల్ల చాలా మంది కూడా సరైనటువంటి ఎరెక్షన్స్ జరగక, సరైనటువంటి వీర్య సంబంధించిన అంటే వీర్యకణాలు సరిగ్గా ఉత్పత్తి కాక, వీర్యం పలచగా ఉండడం, లేదంటే మూత్రం ద్వారా వీర్యం పడిపోవడం, ఇలాంటి అనేక రకాలైనటువంటి లైంగిక సమస్యలు. అంటే ఇది కేవలం జననాంగాలకు మీద సంబంధించినటువంటి చక్రం. ఇది నాభికి 2 అంగుళాల కింద ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ నాభికి 2 అంగుళాల కింద మాత్రమే ఈ చక్రం ఉంటుంది. ఈ చక్రాన్ని కనుక మనం యాక్టివేట్ చేసుకున్నట్లయితే కనుక తప్పకుండా మీకు ఈ జననాంగాలకు సంబంధించిన సమస్యలు కానివ్వండి, లైంగిక సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి మూలాధారమైనటువంటి రంగు ఆరెంజ్ కలర్. ఓకే, గుర్తుపెట్టుకోండి, ఆరెంజ్ కలర్. ఈ ఆరెంజ్ కలర్తో పాటు దీనికి మూలమైనటువంటి మంత్రము వం. వం. ఈ వం అన్నప్పుడు మాత్రమే మీకు నాభి కింద 2 అంగుళాల కింద వైబ్రేషన్ రావడం అనేది జరుగుతుంది. ఓకేనా, అలా మనం ఫీల్ అవుతూ ఉంటాం కూడా. ఓకే, ఈ చక్రం కనుక పనిచేయని వాళ్ళు ఈ లైంగిక సమస్య చాలా మంది కూడా మా దగ్గరకు వస్తుంటారు. ఈ విషయం చాలా చాలా జాగ్రత్తగా వినండి అందరూ. ముఖ్యంగా మ్యారేజ్ కాకముందు మీరు చేసే ఈ హస్తప్రయోగ సమస్యలు కానివ్వండి, ఇంకా బిఎఫ్లకు వాటి వీటికి అలవాటు పడడం వల్ల మీ మైండ్ అనేది దానికి అట్రాక్ట్ అయిపోయి ఉంటుంది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో అలా చూస్తే కానీ అంగం గట్టిపడేటువంటి పరిస్థితి రావడం జరుగుతుంది. దీనికి కారణం కంట్రోలింగ్ లేకపోవడం వల్ల. కొంతమందికి కొన్ని సందర్భాల్లో ఎలక్షన్స్ కాకపోవడం, ఓకేనా, అంత బాగానే ఉన్నా కొన్ని సందర్భాలు కాకపోవడం. మేము ఎంతోమందికి ఎన్నో రకాల మెడిసిన్స్ కూడా ఇస్తూ ఉంటాం. మెడిసిన్స్ ఇస్తుంటే ఏమవుతుందంటే వాళ్ళకు మెంటల్గా వాళ్ళు చాలా ఫీల్ అవుతుంటారు. ఏంటంటే మాకు నిజంగానే క్యూర్ అవుతుందా లేదా, అనుకున్నట్టు అవుతున్నామా లేదా, భయపడకుండా ఈ మెడిసిన్ వాడినా కూడా సరిగ్గా రిజల్ట్ రాదు. సో మా వంతు ప్రయత్నంగా మేము మెడిసిన్ ఇచ్చినప్పటికీ కూడా ఇలాంటి చిన్న చిన్న వాటిని మనం యాక్టివేట్ చేసుకోవడం వల్ల దాని యొక్క రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. దీని తర్వాత కూడా నేను కొన్ని చెప్తాను, ఇంకా చాలా ఉన్నాయి. దీంతో మీరు ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకోవడం వల్ల మీరు జీవితంలో చాలా చాలా అద్భుతాలు సాధిస్తారు. సో అందులో ఇప్పుడు నేను చెప్పబోయేది ఈ స్వాదిష్టాన. సేమ్ చిన్ముద్రలో పెట్టండి, ఓకేనా. దీనికి చేయవలసిందల్లా ఏంటంటే ఆరెంజ్ కలర్ మొత్తం మీ శరీరం అంతా కూడా నిండినట్టుగా ఆరెంజ్ కలర్ ని ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. అలా సేమ్ ఇంతకుముందు చెప్పినట్టుగా 2 నిమిషాల పాటు మీరు అలా ఫీల్ అయిన తర్వాత వం అనే మంత్రాన్ని మీరు ఉపదేశించాల్సి ఉంటుంది, అంటే అది పలకవలసి ఉంటుంది. అది కూడా ఎలాగో చూడండి. నేను కేవలం 3 సార్లు మాత్రమే జపిస్తాను, మీరు 9 సార్లు జపించాలి. ఏ చక్రమైనా సరే మీరు 7 చక్రాలు కూర్చొని చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏ చక్రం సమస్య ఉంది అని అనుకున్నప్పుడు ఆ చక్రం మాత్రం చేసుకున్నా సరిపోతుంది. దీన్ని మాత్రం ఫీల్ అవ్వాల్సిన అవసరం చాలా ఉంటుంది. దీనికి మూలాధారం నీరు. ఓకే, వం.
వం. వం. ఒక నిమిషం పాటు ఇలాగే ఉండండి. కలర్ మాత్రం ఫీల్ అవుతూ ఉండాలి. ప్రతి కలర్ని మన శరీరంలో నింపుకోవాలి. ఇది చాలా అద్భుతమైనటువంటి పవర్ఫుల్ మంత్రం. మీరు ఈ వం అని అన్నప్పుడల్లా ఎక్కువసేపు గాలి తీసుకోవడం వదలడం జరుగుతుంది. దీనివల్ల వైబ్రేషన్ అనేది కరెక్ట్గా నాభికి 2 అంగుళాల కింద రావడం జరుగుతుంది. అది కూడా మీరు గుర్తించవచ్చు. ఇలా మీరు ఖచ్చితంగా చేసినట్లయితే ఇప్పుడు నేను చెప్పిన సమస్యలన్నీ కూడా పూర్తిగా మీకు తగ్గిపోవడం జరుగుతుంది. దీని తర్వాత నెక్స్ట్ చక్రం గురించి, దాని యొక్క సమస్యలు ఎలా పరిష్కరించుకోవచ్చు అనేది గురించి నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఎందుకంటే అందరూ కూడా ఒకే వీడియో పెడితే బాగా లెంత్ అయిపోతుంది. కొంతమంది కొన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి ఆ సమస్యలు తగ్గటువంటి చక్రాన్ని గురించి వీడియో తీయడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా మంది కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని మీరు షేర్ చేయండి. Thank you.